విజయ చౌడేశ్వరి దేవాలయము, శివానగర్, కేశవనగర్, ధర్మవరం.
మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఊరేగింపు చేస్తున్నాము.
మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే కలశాల పూజ ఊరేగిస్తున్నాము.
పుట్టినరోజు అమ్మవారి జయంతి
పుట్టినరోజు జయంతి సందర్భంగా ఇలా చేస్తున్నాం.
అమావాస్య మేము పన్నెండు సంవత్సరాల నుంచి రంగరంగ వైభోగంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. గ్రామోత్సవము ఇట్లే ఇట్లే జరగాలని మేము చాలా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జరగబోయే ఇంకా బాగుంటాయి అని చెప్పు.
జరగబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది, ఇంకా ఘనంగా చేయాలని మేము వేడుకుంటున్నాము. జై శ్రీరామ్.
ధర్మవరం శివానగరు కేశవానగరు గ్రామోత్సవం అమ్మవారు పుట్టినరోజు సందర్భంగా పన్నెండేళ్ళ సంవత్సరం నుంచి ఎప్పుడు విజయ చౌడేశ్వరి ఎప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటుంది. అందరూ ఎప్పుడు జరగాలని ప్రజలందరూ బాగా కలిసిమెలిసిగా ఉండి చేయాలని మా ఆశీర్వాదం మాకి.
అమ్మవారు బర్త్డే రోజు చాలా మంది గుడికి వచ్చేసారు. ఈరోజు బోనాలు అది.
లలితా సహస్రనామ పారాయణం జరిగింది.
సత్యసాయి జిల్లా
చెనికేసులు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం శివానగర్ కేశవనగర్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ చౌడేశ్వరి విజయ చౌడేశ్వరి అమ్మవారి గ్రామోత్సవం గత పన్నెండు సంవత్సరాలుగా జరుగుతోంది. భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. అలాగే ఉదయం సహస్ర లలితా సహస్రనామము మరియు బోనాలు, మహిళలతో బోనాలు తీసుకొచ్చి లాస్ట్ రోజు ఆషాఢ మాసం లాస్ట్ అమావాస్య రోజు కాబట్టి అనేక మంది వందల సంఖ్యలో బోనాలు అమ్మవారికి సమర్పించి ఈరోజు సాయంత్రము అమ్మవారి గ్రామోత్సవం నిర్వహిస్తున్నాము. ఇందులో గ్రామ పెద్దలు, మహిళా మనులు అంతా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు.
జై చౌడేశ్వరి దేవి నమః. ఇరవై ఐదు సంవత్సరాల నుండి కట్ట ఉంది. అప్పటి నుంచి మా మా భక్తి రీతితో మేము పూజలు చేస్తూ వస్తున్నాము.
ఈరోజు ఏమమ్మా ఈరోజు
ఈరోజు అమ్మవారి పుట్టినరోజు. కమిటీ వాళ్ళు ఇచ్చిన ఉత్సాహంతోనూ మా ఉత్సాహాన్ని కాస్త కలుపుకొని ఇంకా ఇంకా కొద్ది కొద్ది సంవత్సరాల నుండి మేము చేస్తూ వస్తున్నాం పుట్టినరోజులు. ఇప్పుడు కమిటీ వాళ్ళు ఇచ్చిన ఉత్సాహానికి ఇంకా డబల్గా మేము తీసుకొని ఈ ఉత్సాహాన్ని ఇంకా ఎక్కువ చేసుకున్నాము. వచ్చిన ప్రజలందరినీ బాగా సంతోషపరచుకోవాలా అనే ఉత్సాహంతో వచ్చి వాళ్ళ భక్ వాళ్ళలోనూ భక్తిభావం కలగల్లా అనే ఉత్సాహంతో మేము చాలా ఏండ్ల నుంచి ఇది చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఒక ఆధ్యాత్మికతతో కూడినది. బోనాలు బోనాలు కూడా సంబరంగా బాగా చేసుకున్నాము. ఉదయం నుంచి ఈరోజు కూడా బోనం చేసుకొని పూజా కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము ఉదయం నుంచి.
అందరూ వచ్చిన దానికి ఇంకా ఉత్సాహం ఎక్కువైపోయింది.
ఇప్పుడు మీరు వచ్చినందుకు కూడా ఇంకా ఉత్సాహంగా ఉంది.
ఇప్పుడు మీరు వచ్చినాక ఇంకా ఉత్సాహం ఎక్కువైపోయింది. కానీ దేవుడు ఇదే తరంగా మన ఆరో ఆయుస్సు, ఆరోగ్యము, ఆశీర్వాదం అందరూ ఇచ్చి మమ్మల్ని దేవుడు బాగా కాపాడాలని మేము చల్లగా కోరుకుంటున్నాం.
ప్రజలందరినీ ప్రజలందరినీ కా మేము కూడా ప్రజలందరం కలిసి ఇంకా బాగా చేసుకునే పండుగలా చేసుకుంటాము పం ఈ సందర్భాన్ని.
ప్రజలందరినీ కాపాడాలని.